సెయింట్ జోసెఫ్ దంత కళాశాల యందు శుక్రవారం యాంటీ ర్యాగింగ్ వర్క్షాప్ ప్రోగ్రాంని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని Government College of Dentistry Indore మాజీ principal professor doctor BM Srivastava, Eluru 3 town circle inspector V Koteswararao, దుగ్గిరాల గ్రామ పంచాయతీ సర్పంచ్ గుంజా క్రిస్తుమణి పాల్గొన్నారు. ఈ కార్యక్రమం కళాశాల కరస్పాండెంట్ మరియు సెక్రటరీ ఫాదర్ మోజెస్ ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ప్రిన్సిపల్ స్లీవరాజు అధ్యక్షత వహించగా నర్సింగ్ కళాశాల కరస్పాండెంట్ ఫాదర్ బి జాకబ్ పాల్గొన్నారు. తొలుత ప్రార్థన నిర్వహించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. 3 టౌన్ సిఐ మరియు అభయ కానిస్టేబుల్ ర్యాగింగ్ చట్టాలు మరియు మహిళల రక్షణ చట్టాలు వివరించి టోల్ ఫ్రీ నంబర్లను తెలియజేశారు. ఈ సందర్భంగా ఫాదర్ మోజెస్ మాట్లాడుతూ విద్యార్థులు సీనియర్, జూనియర్ అనే తారతమ్యం లేకుండా ఒకరికొకరు స్నేహపూరిత వాతావరణంలో విద్యను అభ్యసించాలని, తద్వారా మంచి భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని సూచించారు. కళాశాలలో ర్యాగింగ్ వంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఆయన సున్నితంగా హెచ్చరించారు. విద్యార్థులు ఒకరినొకరు గౌరవించుకుంటూ మెలగాలని వారికి సూచించారు. ర్యాగింగ్ పట్ల అవగాహన కల్పించారు. అనంతరం అతిథులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
They are oversensitive. These days, you have got one or two children, and those children are overprotected. You are not supposed to hear harsh words in your family. And those overprotected children, when they come to the teaching institution, they find a sudden change in their atmosphere.
ఎంతూజియాజమో లేక ఉత్సాహం తెలియదు కానీ తెలియకుండా షేర్ చేస్తాం. అది షేర్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చిన బయట వీడియో లేకుండా ఫుల్ వీడియో రాదు. మన కామెంట్ చేసిన వీడియో ఒకటే కట్ చేసి పెడతారు. దాని ఫ్రంట్ బ్యాక్ అది ఏం జరిగింది ఎవరికి రాదు. ఆ ఒక్క పాయింట్ తీసుకుని అదే వైరల్ చేస్తారు. తెలియకుండానే దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయిపోతారు. మిగతా కేసుల్లోకి వచ్చేసరికి ఒక కేసు కట్టినా లేక హిస్టరీ తీసుకున్నా స్టడీకి ఇబ్బంది రాదు. కానీ ర్యాగింగ్ యాక్ట్ పరంగా వచ్చేసరికి ర్యాగింగ్ యాక్ట్ ఒకసారి ప్రిన్సిపాల్ గారు కానీ మేనేజ్మెంట్ కానీ ర్యాగింగ్ యాక్ట్ ప్రకారం మీ మీద యాక్షన్ తీసుకుందంటే మీరు ఫర్దర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి అనర్హులు. ఏ కాలేజీ కూడా జాయిన్ చేసుకోవడం లేదు.
అంటే ఏ వ్యక్తికి బాధ కలిగించకూడదు, నష్టాన్ని కలిగించకూడదు, అవమానాన్ని కలిగించకూడదు. అలా చేసినట్లయితే మీరు శిక్షార్హులు. ఏ వ్యక్తికైనా బాధ కలిగించినా, అవమానం కలిగించినా, అలాంటి పనులు చేసినట్లయితే చట్ట ప్రకారం మీరు శిక్షార్హులు.
నేను వింటూ ఉన్నాను, నేను వచ్చి గత 3 సంవత్సరాలు అయింది ఇక్కడ కరస్పాండెంట్గా పనిచేయడం. మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ కొంతమంది సీనియర్ స్టూడెంట్స్ జూనియర్స్కి మధ్యరాత్రి 12 గంటలకు వాళ్ళ గదిలోకి పిలిచి నిలబెట్టి గంటలు గంటలు మాట్లాడటం, లేదా అవమానకరంగా మాట్లాడటం, వాళ్ళకి బాధలు కష్టాలు కలిగించే పనులు చేయటం, అది నిజమో కాదో నాకు తెలియదు, కానీ నేను విన్నాను. అలాంటి జరిగినట్లయితే, అలాంటిది రుజువుగా మాకు తెలిసినట్లయితే, అలాంటి పనులు చేసిన వాళ్ళని వెంటనే సస్పెండ్ చేస్తాం హాస్పిటల్ ఇక్కడి నుంచి. ఈ విధంగా ఇలా చేసినట్లయితే మీ భవిష్యత్తును పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి నెగిటివ్గా ఆలోచించకుండా సీనియర్స్ జూనియర్స్ అవసరమే, వాళ్ళ చదువుల్లో కానీ వేరే విషయాల్లో అవసరమే, అదేవిధంగా జూనియర్స్ కూడా మీకు అవసరమే. కాబట్టి అందరూ కూడా స్నేహభావంతో ఉండాలి, కానీ ఏ వ్యక్తిని బాధ పెట్టవద్దు, ఏ వ్యక్తిని అవమానపరచవద్దు. అలాంటి పనులు చేస్తే వాటి మీద యాక్షన్ ఉంటుంది. ఈ సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీలో మీరందరూ కూడా స్నేహపూర్వకంగా సోదర భావంతో మెలగాలని, ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చిన అతిథులకి మీ అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానాన్ని పలుకుతున్నాను. Thank you very much.
And in our campus, in the leadership of Father Moses Garu and Srivaraj Garu and the good HODs and professors, these days I didn't find the ragging in our campus. So give a big, big round of applause for them.
When you don't want to interact with them, definitely any kind of misuse of seniority or causing a physical problem, financial problem, these will be dealt very seriously. So now the police or Sub Inspector Peter is there to explain different sections and under what you are going to be punished if you do any such kind of acts. I get a calls once in a while, sir, senior asked me my name.